Hello all, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ మనకి uttapam అంటారు కదండి, కొంతమంది మినపట్టు అంటారు, కొంతమంది uttapam అంటారు. మరి అది ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు ముందుగా గిన్నె తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ మినపప్పును అయితే నేను తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకుని వాటర్ అనేది వంపేసి ఇప్పుడు ఇందులోనే మళ్ళీ వాటర్ పట్టుకుని మూత పెట్టేసుకుని ఒక 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మినిమం 4 అవర్స్ అయినా నానాలండి. మీకు అట్టైనా ఇడ్లీ అయినా బాగా మెత్తగా రావాలి అనుకుంటే పప్పు అనేది కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు 4 గంటలైతే పప్పు అనేది నానిపోయింది. చూసారా, పప్పు అనేది నానిపోయింది. ఇప్పుడు దీనికోసం మనం ఇడ్లీ రవ్వని నానబెట్టుకుందామండి. నేను ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల వరకు నూకనైతే నేను నానబెట్టుకుంటున్నాను. మీరు ఇదే పిండితో ఇడ్లీ వేసుకోవచ్చు, అలాగే అట్టు వేసుకోవచ్చు అండి, అలాగే ఉల్లి బజ్జీ కూడా వేసుకోవచ్చు. మిగిలిన పిండితో మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఒక 4-5 డేస్ అనేది మనకి బ్రేక్ఫాస్ట్కి అయితే పిండి వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు గ్రైండర్లో పప్పు అనేది యాడ్ చేసుకుని రుబ్బేసుకోవాలి. గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రుబ్బేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకండి. ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే పప్పు మధ్య మధ్యలో ఉండిపోతుంది, పై పైన మెత్తగా అయిపోతుంది. అందుకే ఎంత సరిపడినంత అంతే వేసుకోండి. వాటర్ ఎంతైతే సరిపోద్దో అంతే వేసుకోండి. మరీ ఎక్కువగా అయితే వాటర్ యాడ్ చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే వేసేసి అలా వదిలేస్తారు. అలా వదిలేయడం వల్ల ఏమవుతుంది, మనకి పప్పు అనేది సరిగ్గా నలగకుండా మధ్య మధ్యలోనే ఉండిపోతుంది. సో ఈ పిండి బాగా ఫైన్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నేను ఏదైతే ఒక 2 గంటలు ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకున్నానండి. 2 గంటలు మినిమం నానబెట్టాలి. అందుకే పప్పు రుబ్బే ముందు ఒక 2 గంటల ముందే నేను నూకనైతే కూడా నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అట్టేస్తే క్రిస్పీగా వస్తుందండి అట్టు అనేది. సో చూసారా, ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మనకి బయట ఉంచేసుకోవాలండి. ఉదయం రుబ్బారనుకోండి మీరు, ఉదయం బయట పెట్టేస్తే సాయంత్రం లోపు మనకి పిండి అనేది పులిసిపోతుంది. లేదు నైట్ రుబ్బితే కనుక నైట్ పెట్టేస్తే పొద్దున కల్లా మీకు అనేది పిండి అనేది పులిసిపోతుంది. మీకు ఒకవేళ ఎక్కువ పులవకూడదు అంటే కనుక మీకు వచ్చేసి కొంచెం పిండి తీసుకుని మిగతా పిండి అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. అంటే కొంతమంది పుల్లగా తిన్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటప్పుడు మీరు కొంచెం పిండి తీసేసుకుని కొంచెం పిండి అనేది ఇలా బయట పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చూసారు, ఇప్పుడు మనకి uttapam అనేది వేసేసుకుందాము. ప్యాను వేడి చేసి దాంట్లో ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులోకి మనం అట్టు అనేది వేసేసుకోవాలి. uttapam అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకోవచ్చు అండి. మీకు ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను అంతే. సో ఇప్పుడు దీని మీదే కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే వేసాను, మీకు కావాలితే వేసుకోండి, లేదు అంటే పిల్లలు తినేలా ఉంటే కనుక నార్మల్గానే ఆయిల్ వేసి కాల్చేసి ఇచ్చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ హోటల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
మీరు అట్టు వేసిన తర్వాత మినిమం లో ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం 3 మినిట్స్ అయినా అట్టు అడుగున వేగనివ్వాలండి. దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి ఊతప్పం స్టైల్ అనేది హోటల్ స్టైల్ క్రిస్పీ టేస్ట్ అనేది వస్తుంది. సో అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.